కాంతి కిరణమా, calvary tejama.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది సమయము శ్రేష్టమైన దేవుని మాటలు శ్రద్ధ కలిగి విందాం. లేఖనాల్లో నుంచి ఒక మాటని మనము చదువుకుందాం. యోనా గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనములోని మాటని చదువుకుందాం. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను. నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంతా పరిమాణము గల పట్టణము. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం చదువుకున్న లేఖనంలోని భాగము యోనా గారి గురించి. ఈ యోనా ఒక ప్రవక్త, దేవుని సేవకుడు. అయితే దేవుని బిడ్డలారా, ఒకసారి యోనా గారికి దేవుని వాక్కు వచ్చింది. దేని గురించి అంటే, నినివే మహాపట్టణము పాడైపోయినదని, ఆ పట్టణమునకు శిక్ష కలగబోతుందని, ఆ పట్టణమునకు ఒకసారి సువార్త చెప్పాలి అని. అయితే దేవుని బిడ్డరా, యోనా ఆ పట్టణానికి సువార్త చెప్పాలి అని అనుకుంటాడు. కానీ యోనాలో కలిగిన ఒక భయము, ఆ భయము ద్వారా నినివే పట్టణమునకు వెళ్లకుండా తార్సీసు అనే పట్టణమునకు వెళ్ళాలనుకున్నాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఏ ఒక్క ఆత్మ నశించుట ఆయనకిష్టము కాదు. కాబట్టి అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. పాపముతో నిండి ఉన్న ఆ పట్టణము పతనము కాబోతున్నది. ఎందుకంటే నినివే ప్రజల యొక్క పాపము దేవుని దృష్టికి ఘోరమైనది గనుక. అయితే దేవుడు ఎవరిని కూడా వెనువెంటనే శిక్షించడు. దేవుని బిడ్డారా, దేవుడు మొదటిగా ఆయన వాక్కు ద్వారా మాట్లాడతాడు, తన సేవకుల ద్వారా మాట్లాడతాడు. అయితే దేవుడు ఎవరిని కూడా శిక్షించాలని కోరుకోడు. కానీ వాళ్ళే దేవుని మాట వినక నాశనం వైపు పరుగులెత్తుతున్నారు. అయితే దేవుని బిడ్డారా, ఈ నినివే పట్టణ విషయంలో కూడా దేవుడు నినివే పట్టణము నాశనం కావాలని, నినివే పట్టణస్థులు నాశనం కావాలని కోరుకోలేదు. వారు ఒకవేళ మారు మనసు పొందుతారేమో, చెప్పిన మాటకు విధేయత చూపిస్తారేమో, ఇప్పుడైనా మార్పు చెందుతారేమో, ఒక వర్తమానం వారికి పంపించాలి, ఒక ఉపదేశం వారికి పంపించాలి.
మీకు నాశనం కలగబోతుంది, మీరు నశించిపోతారు, మీరు మార్పు చెందండి, మారు మనసు పొందండి, మీ జీవితాల్లో ఈ క్షణము నుంచైనా ఒక మంచి క్రియలు ప్రారంభించండి అని చెప్పించాలని దేవుడు అనుకున్నాడు. అయితే చెప్పడానికి దైవజనుడు కావాలి కాబట్టి దేవుడు ఈ యోనాను పంపించాలని తలంచినాడు. అయితే యోనా నినివే పట్టణానికి వెళ్ళాలని అనుకున్నాడు. కానీ యోనా నినివే పట్టణం వెళ్ళడానికి ఎందుకో భయపడ్డాడు. ఒకవేళ నినివే పట్టణస్థులు సువార్త వినరేమో, నినివే పట్టణస్థులు దేవుని వాక్యానికి అవిధేయులేమో. యోనా ఇలా అనుకున్నాడు, వారికి వాక్యం చెప్పడము ప్రయోజనమేమి, వారికి వాక్యం చెప్పుడు ద్వారా మేలు కలగదు, వారు ఎలాగో మారరు. ఎప్పుడు కూడా మనం అలా అనుకోవటానికి వీల్లేదు. ఎంత ఘోర పాపిని దేవుడు క్షమిస్తాడు కనుక ఎటువంటి వారైనా మార్పు చెందే అవకాశం రావచ్చు, ఒక దినం రావచ్చు. మనం కొంతమందిని ఇలా అనుకుంటాం, వీడెప్పుడు మారడు, ఈమె ఎప్పుడు మారదు, వీళ్ళు ఎప్పుడు మారరు అని. మనం ఎలా చెప్పగలం? వారు ఎటువంటి వారైనా చెడ్డవారైనా మంచివారుగా మారొచ్చేమో. ఈరోజు చెడ్డవారే రేపు మంచివారు అవ్వచ్చేమో. ఈరోజు మంచిగా ఉన్నవారే రేపు చెడ్డవారుగా కూడా మారొచ్చేమో. మనుషుల హృదయమును మనం గ్రహించలేము. కాబట్టి ఎవరిని కూడా మనం ఇలా అంచనా వేయటానికి వీల్లేదు. యోనా ఇలా అనుకొని ఉండొచ్చు, వాళ్ళు ఎలాగో మారరు, రక్షణ పొందరు, వాళ్ళకు సువార్త ప్రకటించి ప్రయోజనమేమి అని అనుకొని ఉండొచ్చు. అందుకనే ఆయన నినివే వెళ్లకుండా తార్షీషు వెళ్ళాలని ఉద్దేశించినాడు. దేవుని బిడ్డారా, అయితే దేవుడు చెప్పిన మాట వినకుండా యోనా వెళ్ళాలనుకున్నప్పటికీ దేవుని ఉద్దేశం ఏదైతే ఉందో, దేవుని చిత్తం ఏదైతే ఉందో, దేవుని ఆలోచన ఏదైతే ఉందో తప్పకుండా అది జరిగిస్తాడు, నెరవేరుస్తాడు. అయితే దేవుని బిడ్డరా, యోనా తార్షీషు వెళ్ళాలనుకొని ఒక ఓడ ఎక్కుతాడు. అయితే ఆ ఎక్కిన ఓడ ఏదైతే ఉందో అది అల్లకల్లోలమైపోతుంది, తలక్రిందులుగా మారిపోతుంది. ఇక్కడ ఓడలో చాలామంది ప్రజలున్నారు. వీళ్ళందరూ కూడా ఆ ఓడలో ఉండి ఏంటి సడన్గా ఈ గాలి వచ్చినది, ఈ తుఫాను వచ్చినది, ఈ భయంకరమైన పరిస్థితులు వచ్చినాయని చెప్పి వారు భయపడిపోతూ ఉంటారు. నా దేవుని బిడ్డారా, ఒక్కొక్కసారి మన జీవితంలో ఇటువంటి శోధనలు, ఇటువంటి శ్రమలు, ఇటువంటి ఇబ్బందులు మనకు కలగవచ్చు. అయితే దీనివల్ల దేవుడు ఏదో ఒక మేలు చేయడానికే ఇవి అనుమతిస్తాడు. నిజంగా బైబిల్ ఇలా రాయబడింది, సమస్తమును మన మేలు కొరకే సమకూడి జరుగుచున్నవి అని. కొన్నిసార్లు మనకు వచ్చే ఆ బాధలు చూసి, ఆ కష్టాలు చూసి, ఆ భయాలు చూసి ఇంకేదో మన జీవితంలో అయిపోతుందని చెప్పి, మన జీవితమే లేదని చెప్పి, మాకెందుకు ఇలా జరుగుతుందని చెప్పి మనం కలవరపడిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం. అయితే ఒక విషయం గమనించాలి, ప్రతి విషయంలో దేవుడు మనకేదో ఒక పాఠాన్ని నేర్పిస్తాడు.
దేవుడు మనం నాశనం కావాలని కోరుకోడు కానీ, మనం శిక్షించబడాలని కోరుకోడు కానీ, దేవుడు మనకు పాఠాలు నేర్పిస్తాడు. ఏ విషయంలోనైనా దేవుడు మనకు ఒక మేలు చేసినా అది ఆయన కృపే. ఏదైనా మనకు సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా అది కూడా దేవుడు మనకేదో ఒక మంచి పాఠాన్ని నేర్పించి ఇంకా ఉన్నతమైన శిఖరాలకు దేవుడు తీసుకువెళ్ళాలని ఆయన ఆలోచిస్తున్నాడని మనం గమనించాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, యోనా ఎక్కిన ఆ ఓడ ఏదైతే ఉన్నదో అది తలక్రిందులైపోతూ ఉన్నది. దైవజనుడు ఉన్న ఓడ ఎందుకు తలకిందులైపోతూ ఉన్నది అంటే, ఆ దైవజనుడు దేవుడు ఒక చోటకు వెళ్ళమంటే ఇంకొక చోటకు వెళుతున్నాడు కాబట్టి ఆ దైవజనుని దేవుడు అదే స్థలానికి తీసుకువెళ్ళాలని ఉద్దేశించినాడు కాబట్టి ఆ గాలి తుఫానుకు ఆయన అనుమతించినాడు. అయితే గాలి తుఫాను బహుబలంగా ఆ ఓడని కొడుతూ ఉంది. ఓడలో ఉన్న వారందరూ కూడా సరుకులు కింద పడేసినారు. భయకంపితులై వారి వారి దేవుళ్ళకు ప్రార్థనలు చేస్తున్నారు. ఎంతసేపటికి కూడా ఆ గాలి ఆగలేదు, ఆ వాన ఆగలేదు, ఓడ తలకిందులైపోతూ ఉంది. ఆ సమయంలో ఓడ నాయకునికి ఒక ఆలోచన వచ్చింది. ఈ ఓడలో మరొక వ్యక్తి ఉన్నాడు కదా, ఆయన కనిపించట్లేదని చెప్పి ఆ ఓడ నాయకుడు ఏం చేస్తాడంటే ఓడ అడుగు భాగమునకు వెళ్ళి చూస్తే అక్కడ యోనా నిద్రపోతూ కనపడుతున్నాడు. ఎందుకంటే యోనా దేవుని యొక్క సువార్త ప్రకటించమంటే దేవుని సువార్త ప్రకటించడానికి అయిష్టత కలిగి ఆయన నిద్రమత్తులోకి వెళ్ళిపోయినాడు. ఆ నిద్రమత్తులో ఉండి ఎంత భయంకరమైన పరిస్థితులు ఆయన నిద్రిస్తున్నాడంటే, ఆ గాలి, ఆ తుఫాను ఓడని కొడుతున్నప్పటికీ, ఓడ తలకిందులుగా పడిపోతున్నప్పటికీ ఆయన లేవనంత నిద్రలోకి వెళ్ళిపోయినాడు. కొన్నిసార్లు మన భక్తి జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో మనకు తెలియకుండా మనం బలహీనతలో చిక్కుబడిపోతాం. మనం చేసేది మనకు రైట్ అనిపిస్తుంటుంది, కానీ అది ఒకవేళ దేవునికి ఇష్టము కాకపోయి ఉండొచ్చు, దేవుని చిత్తం కాకపోయి ఉండొచ్చు, అది మనకు మంచిదే అని అనిపిస్తుంది. అలా యోనా కూడా బలహీనతలోకి వెళ్ళిపోయినాడు, నిద్రమత్తులోకి వెళ్ళిపోయినాడు. అలాగే ఈయన దేవుని యొక్క పని చేయకుండా నిద్రమత్తులోకి వెళ్ళిపోయినాడు. సడన్లీ భయంకరమైన ఆ గాలి ఆ ఓడను కొడుతూ ఉంది. నా దేవుని బిడ్డలారా, తర్వాత ఓడ నాయకుడు వెళ్ళి ఆయనతో ఇలా మాట్లాడతాడు. ఓయి నిద్రపోతా, ఇంకా నిద్రపోతున్నావేంటి? ఈ ఓడ భయంకరంగా తలకిందులైపోతూ ఉంది, నువ్వు లేచి ఒకసారి నీ దేవునికి ప్రార్థన చేయమంటాడు. యోనా పైకి వచ్చి ఆ పరిస్థితి అంతా చూసినప్పుడు ఆయనకు అర్థమైపోయింది. ఏమిటంటే, దేవుడు నన్ను నినివే వెళ్ళమన్నాడు కదా, సువార్త ప్రకటించమన్నాడు కదా, నేను తర్షీషు వెళ్తున్నా కాబట్టి ఈ తుఫాను వచ్చిందేమో, ఈ పరిస్థితి వచ్చిందేమో, ఈ గాలి ఓడను కొడుతుందేమో అని చెప్పి ఆయనకు అర్థమైపోయింది. యోనాతో వారు మాట్లాడినప్పుడు ఆయన ఏమి సమాధానం చెప్పడు. వీళ్ళు ఏం చేస్తారంటే, ఓడలో ఉన్న వాళ్ళందరూ ఓడను తేలిక చేయటానికి ముందుగా ఆ ఓడలో ఉన్న సరుకులన్నీ కింద పడేస్తారు. అయినప్పటికీ కూడా అది తలక్రిందులుగా మారిపోతూనే ఉంది. ఆ సమయంలో వీళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, ఎవరి వలన ఈ అపాయం మనకు వచ్చింది అని చెప్పి వారి పేర్లు రాసి సీట్లు వేస్తారు.
ఆ దినాల్లో అటువంటి పద్ధతి ఉండేది. అప్పుడు ఆ సీట్లు వేయగానే ఒక సీటి తీయగా అది యోనా అనే పేరు మీద వచ్చింది. వెంటనే ఇంకా వారు అడుగుతారు, ఎవరు నీవు, ఎక్కడి నుంచి వస్తున్నావు అన్నప్పుడు యోనా చెప్తాడు, నేను జీవముగల దేవుని సేవకున్నయ్యా, నేను భూమి ఆకాశములకు దేవుని సేవకుణ్ణి. అయితే నువ్వెందుకు వస్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే ఆయన చెప్తాడు, దేవుడు నన్ను నినివే వెళ్ళమన్నాడు సువార్త చెప్పడానికి, నేను తార్షీషు వెళుతున్నాను, కాబట్టి ఈ తుఫాను వచ్చిందేమో, ఈ గాలి వచ్చిందేమో, ఈ పరిస్థితులు వచ్చినాయేమో, అందుకని నన్ను ఎత్తి ఆ సముద్రములో పడవేయమని చెప్తాడు. దేవుని బిడ్డలారా, వాళ్ళు మొదట భయపడతారు, అయ్యో అలా ఒక మనిషిని సముద్రంలో ఎలా పడవేస్తాము అంటే, లేదు లేదు, నన్ను సముద్రంలో పడవేయండి, అప్పుడు ఈ గాలి తుఫాను ఆగిపోతుంది అన్నప్పుడు వాళ్ళు దేవునికి ప్రార్థించి వెంటనే యోనాని సముద్రంలో ఎత్తి పడేస్తారు. ఆ తర్వాత ఒక పెద్ద తిమింగలం, ఒక చేప లాంటి ఒక పెద్ద తిమింగలం వచ్చేసి యోనాని మృంగివేసింది. అంటే దేవుడు ఆజ్ఞ ఇచ్చినాడు, యోనాకి అపాయము కలిగించాలని కాదు. ఎందుకంటే దేవుడు తన బిడ్డలు నాశనం అవ్వాలని ఎప్పుడు కూడా కోరుకోడు. ఆయన బిడ్డలు ఎప్పుడు క్షేమంగా ఉండాలి, వారు ఇంకా ఆయన పని చేయాలని దేవుడు కోరుకుంటాడు. ఒక పెద్ద తిమింగలం వచ్చి యోనాని మింగివేయగానే యోనాకు భయము కలిగింది. ఆయన కూడా మనిషే కదా, దైవజనుడైనా ఆయనకు భయము కలిగింది. అయ్యో ఏంటి ఈ పెద్ద తిమింగలం కడుపులోకి నేను వెళ్ళిపోయినాను, ఇది నన్ను ఇంకా అరాయించుకుంటే నేను నశించిపోతా కదని చెప్పి ఆయన ఏం చేసినాడంటే ఒక మంచి తీర్మానం తీసుకున్నాడు ఆ తిమింగలము కడుపులో. నా దేవుని బిడ్డలారా, చాలామంది పరిస్థితులు ఎలా ఉన్నా, ఇబ్బందులు ఎలా ఉన్నా, కష్టాలు ఎలా ఉన్నా వాళ్ళు మారు మనసు పొందడానికి ఇష్టపడరు, మంచి తీర్మానం తీసుకోవడానికి ఇష్టపడరు. యోనా మంచి తీర్మానం తీసుకున్నాడు. ఏంటి ఆ తీర్మానం అంటే దేవుని బిడ్డలారా, ప్రార్థించాలి, ప్రార్థించాలి. ఒక 3 దినాలు ఆ తిమింగలము కడుపులో యోనా ప్రయాణం చేస్తాడు. 3 దినాలు ఏం చేస్తాడంటే ఆయన ఇంకా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే భయం కదా, ఆయన తిమింగలం కడుపులో ఉన్నాడు కదా, అందుకని భయముతో భయముతో ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అలా ప్రార్థన చేస్తుండగా యోనా నా తిమింగలం ఏం చేసినాడు, తీసుకొచ్చి నినివే పట్టణపు సముద్రపు ఒడ్డున కక్కివేసింది. అంటే నార్మల్గా ఆయన ఓడలో రావాల్సింది ఆయన శాప కడుపులో, తిమింగలం కడుపులో ప్రయాణం చేసి వచ్చినాడు. సరే, ఏదేమైనా దేవుని పని జరగాలి, దేవుని కార్యం జరగాలి, ఆ దైవజనుని ద్వారా దేవుడు వర్తమానం ప్రకటించాలనుకున్నాడు, సువార్త చెప్పించాలనుకున్నాడు. అదే దేవుడు జరిగించినాడు. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత ప్రేమ కలిగిన వాడో చూడండి. ఏ ఆత్మ నశించిపోకూడదనుకున్న దేవుడు యోనాని తీసుకొని వచ్చి ఏదో ఒక విధంగా ఆ నినివే పట్టణానికి సువార్త చెప్పించాలని దేవుడు ఉద్దేశించి ఉన్నాడు. నేడు కూడా దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతోమంది దైవ సేవకుల ద్వారా, టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా, సువార్త కూడికల ద్వారా, సంఘాల్లో, మందిరాల్లో ఎందుకు దేవుడు కరపత్రాల ద్వారా ఈ సువార్త ప్రకటింప చేస్తున్నాడంటే ఏ ఆత్మ నశించడానికి ఇష్టము లేదు. ఎవరు పాపములో నశించుట ఆయనకి ఇష్టము లేదు. ఒకవేళ మనుషులందరూ పాపం చేసిన వారు అయి ఉండొచ్చు, ఏ ఒక్కరు మంచివారని మనము చెప్పలేం. బైబిల్ ఆ మాట చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు అని. మనుషులందరూ పాపం చేసిన వారు అయి ఉండొచ్చు, అయినప్పటికీ నా ప్రభు కృపగలిగిన దేవుడు, క్షమాపణ కలిగిన దేవుడు గనుక మనుషుల యొక్క పాపములు క్షమించి వారిని రక్షించి ఈ జీవితము తర్వాత వారికి తనతో ఉండే భాగ్యమును, పరలోక రాజ్యములో ఉండే భాగ్యమును ఇవ్వాలని దేవుడు ఉద్దేశించినాడు, తలంచినాడు. అందుకే దేవుని బిడ్డలారా, దేవుడు నేడు ఈ సువార్తను మీకు కూడా చెప్పిస్తున్నాడు. ఇప్పటి నుంచి కాదు, వేల సంవత్సరాల నుంచి ఈ మాటలు ప్రజలకు దేవుడు చెప్తూ ఉన్నాడు. మారు మనసు పొందండి, రక్షణ పొందండి, మీ జీవితాలు మార్చుకోండి. అందుకోసం దేవుడు ఎంతోమంది సేవకుని ఏర్పరచుకున్నాడు, ఎంతోమంది ప్రవక్తని లోకములో పుట్టించినాడు, ఎంతోమంది నాయకుల ద్వారా దేవుడు నడిపించినాడు, ఎంతోమంది సేవకులు సువార్త కొరకు శ్రమలు పడ్డారు, బాధలు పడ్డారు, నిందలు పడ్డారు. మిషనరీలు దేవుని సేవలో మరి వారు వారి జీవితాన్ని త్యాగం చేసినారు. నరమాంస భక్షకుల్లోకి వెళ్ళి ఎంతోమంది సువార్త ప్రకటించినారు, ఎంతోమంది హతసాక్షులుగా మార్చబడ్డారు. ఎందుకంటే మనుషులందరూ మంచివారుగా జీవించాలి అని, మనుషులందరూ పాపక్షమాపణ పొందాలి అని, మనుషులందరి జీవితాలు మార్చుకోవాలి అని, వారు దేవుని కొరకు జీవించాలి అని దేవుడు ఉద్దేశించి నాటి నుంచి నేటి వరకు కూడా ఈ మాటలు చెప్పిస్తున్నాడు, ఈ మాటలు ప్రజలకు వినిపిస్తున్నాడు. అంతేగాని ఎవరినో బాధ పెట్టాలని కాదు, ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ మనిషి యొక్క పాపములో శాపములో మనిషి చిక్కుబడి నశించిపోకూడదని ప్రభు వారందరిని రక్షించాలని ఉద్దేశముతో ఈ మాటలు ప్రకటింపజేస్తున్నాడు. నా దేవుని బిడ్డలారా, అయితే మనము ఒక విషయాన్ని గమనించాలి. యోన ఎప్పుడైతే ఆ నినివే పట్టణానికి వెళ్ళినాడో, చేప తీసుకుని వెళ్ళిపోయి ఆయన్ని ఆ సముద్ర పొడ్డున క్రక్కివేసిందో, ఇంకా యోన ఎలాగైనా సువార్త ప్రకటించాలి, దేవుడు చెప్పిన మాట ఇంకా నేను వినాలి, ఏదో నేను పొరపాటు చేసినాను, నాది పొరపాటు అయిపోయింది, నేను సువార్త ప్రకటించాలని ఉద్దేశించినాడు. ఎందుకంటే యోనాకు అర్థమైపోయింది, దేవుడు ఎలాగైనా నా ద్వారా సువార్త చెప్పించాలనుకుంటున్నాడని చెప్పి ఇంకా ఆయన ఆ పట్టణమట ఒక వ్యక్తి ప్రయాణం చేస్తే 3 రోజులు నడిస్తే ఎంత దూరం నడవగలడో అంత దూరం ఉంటుందంట నినివే మహాపట్టణం. అయితే దేవుని బిడ్డలారా, ఆ ప్రజా సంఖ్య కూడా ఇంచుమించుగా 120,000 మంది కంటే ఎక్కువగా ఉంటారని బైబిల్లో రాయబడింది. అలాగా యోనా వెళ్ళి ఆ పట్టణంలో ఒక దినమంతా ప్రయాణం చేసి సువార్త ప్రకటిస్తాడు. దయచేసి వినండి, మారు మనసు పొందండి. ఇదిగో దేవుడు మీకు చెప్పమన్నాడు, ఈ పట్టణం నశించిపోతుందట, ఈ పట్టణం నాశనం అయిపోతుందట, ఈ పట్టణం యొక్క పాపము దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. మీరు నశించిపోకుండా, మీరు నాశనం అయిపోకుండా మీ జీవితాల్ని మార్చుకోండి, ఇప్పుడే పాప క్షమాపణ పొందండి అని ఈ విధంగా యోనా సువార్త ప్రకటించినాడు. సువార్త ప్రకటించి ఏం చేసినాడంటే, ఇంకా వెళ్ళిపోయి ఆయన ఒక ఎత్తైన స్థలములో కూర్చొని ఉన్నాడు. అంటే ఏమైపోద్ది పట్టణం? నాకైతే దేవుడు చెప్పమన్నాడు, సువార్త ప్రకటించమన్నాడు, నేనైతే సువార్త ప్రకటించినాను, వీళ్ళు మారు మనసు పొందుతారా లేకుంటే దేవుని ఉగ్రతతో నశించిపోతారా? ఈ పట్టణం ఏమైపోద్ది? నినివే పట్టణము సొదొమ గొమొర్రా పట్టణం వలె అయిపోతుందా? నోవాహు దినాల వలె అయిపోతుందా అని చెప్పి ఆయన ఒక దూరంగా వెళ్ళి ఆ పట్టణానికి సమీపంగా దూరంగా వెళ్ళిపోయి ఆయన ఒక పర్వతం మీద కూర్చొని ఇదంతా గమనిస్తూ ఉన్నాడు యోనా. అయితే ఈ వార్త ఆ నినివే పట్టణస్థులకు తెలిసింది. వాస్తవానికి ఆ పట్టణం యొక్క దూరము ఒక వ్యక్తి 3 రోజులు నడిస్తే ఎంత నడవగలడో అంత దూరం ఉంటుంది. అయితే ఆ పట్టణం యొక్క జనసంఖ్య ఇంచుమించు 120,000 మంది కంటే కుడి ఎడమలుగా ఉంటారు. అయితే యోనా ప్రకటించింది ఒక్కరోజు మాత్రమే. అంటే ఆయన పూర్తిగా ఆ పట్టణానికి సువార్త ప్రకటించలేదు, ఆ పట్టణమంత సువార్త ప్రకటించలేదు, 120,000 మందికి సువార్త ప్రకటించలేదు. ఆయన కొద్ది మందికి మాత్రమే ప్రకటించినాడు. ఆ దినాన ఆయన ప్రకటించేటప్పుడు ఎంతమంది విన్నారో అంతమందికి మాత్రమే ప్రకటించినాడు. ఆయన 3 రోజులు ప్రయాణం చేసి ఆ పట్టణానికి సువార్త ప్రకటించలేదు. ఒక్కరోజు మాత్రమే ఆయన ప్రయాణం చేసి ఆ పట్టణానికి సువార్త ప్రకటించినాడు. దేవుని బిడ్డారా, ఆ మాటలు ఎందరైతే విన్నారో వారందరూ కూడా పశ్చాత్తాపడినారు. ఆ వార్త ఆ పట్టణం యొక్క రాజుగారికి తెలిసింది. ఎప్పుడైతే రాజుకు ఆ వార్త తెలిసిందో ఆయన కూడా వెంటనే పశ్చాత్తాపడినాడు. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, బైబిల్లోనే కొంతమంది రాజులు దేవుని ప్రవక్తలు ఈ మాటలు చెప్పినప్పుడు వాళ్ళని చంపేయించినారు, వాళ్ళని కొట్టించినారు, వాళ్ళని బాధించినారు, ఇబ్బందులకు గురి చేసినారు. కొంతమందికి ఎన్నిసార్లు మంచి మాటలు చెప్పినా వారు వినరు. మన గృహాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, మన బిడ్డలు ఉంటారు, మనం ఎన్నిసార్లు చెప్తున్నా కొన్నిసార్లు వాళ్ళు మన మాట వినరు. మనం ఇలా అంటాం, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఎన్నిసార్లు చెప్పినా వినవెందుకని నీవు అని చెప్పి మన బిడ్డలు మనం గద్దిస్తూ ఉంటాం. అయితే దేవుని బిడ్డారా, అలాగే కొంతమంది ఎన్నిసార్లు దేవుని వాక్యం చెప్పినా వాళ్ళు మార్పు చెందరు. కొంతమంది కొన్ని సభలకు వెళ్తారు, కొన్ని మీటింగ్స్కి వెళ్తారు, అక్కడ వాక్యం వింటారు, చక్కగా వాక్యం చెప్పినారు అని పొగుడుతారు, ఆ వాక్యం మాకే తగిలినది అంటారు, నిజంగా అలా ఉంటే ఎంత బాగుంటుంది అంటారు. అన్నిట్లో ఆ మంచిగా మాట్లాడతారు కానీ దేవుని వాక్యాన్ని అంగీకరించరు, అలాగ జీవించడానికి తీర్మానము తీసుకోరు. కొంతమంది ఎన్నిసార్లు చెప్పినా పెడచెవిని పెడుతూ ఉంటారు, ఎన్నిసార్లు విన్నా ఆ వాక్యాన్ని అంగీకరించరు. దేవుని బిడ్డారా, వాక్యం వినడం కాదు, విన్న వాక్యాన్ని అంగీకరించడమే ప్రాముఖ్యం. మనం వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించకపోతే ప్రయోజనం ఏముంది? మన వాక్యాన్ని వినాలి, విన్న వాక్యం ప్రకారము నడుచుకోవాలి. అప్పుడే మన జీవితాలు మార్పు చెందుతాయి.
ఒక వ్యక్తి యేసు ప్రభులు వారంటే అసలు నచ్చని వ్యక్తి, అతను నాస్తికుడు, అతను దేవుడే లేడని వాదిస్తాడు. అతను వెళ్ళి ఒకసారి దేవుని యొక్క కూటానికి వెళ్ళి దైవ సేవకులు చెప్పే మాటలు విని విమర్శించాలనుకున్నాడట. అతను ఆ కూటానికి వెళ్ళి వాక్యము వినాలనుకొని మళ్ళా తన మనసులో ఒక ఆలోచన వచ్చిందంట. చా, వీరి మాటలు అసలు వినకూడదు, ఈ సేవకుల మాటలు అసలు వినకూడదు, ఈ వాక్యాలు అసలు వినకూడదని చెప్పి అతని రెండు చెవుల్లో రెండు వేళ్ళు పెట్టుకొని అలాగే వాక్యం చెప్తుంటే చూస్తూ ఉన్నాడంట. కానీ ఆ మాటలు తనకేమీ వినపడట్లేదంట. అలా కొంత సమయం జరిగిన తర్వాత ఒక ఈగ వచ్చి, ఒక చిన్న ఈగ వచ్చి అతని ముక్కు మీద వాలుతూ ఉందట. ముక్కు మీద వాలితే ఎలా ఉంటుంది? చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఒకసారి దాన్ని తల ఊపినాడు, అది వెళ్ళలేదు. ఎంత తల ఊపినా అది వెళ్ళట్లేదు. అప్పుడు అనుకున్నాడట, దీని ఇలా కాదు అని చెప్పి కోపముతో చెవుల్లో ఉన్న రెండు వేళ్ళు తీసి ఆ ఈగని ఇలా కొట్టాలని అలా కొట్టబోయేసరికి అదే సమయంలో దైవజనుడు అక్కడ ఒక మాట చెప్తున్నాడట, నేను చెప్తున్న ఈ మాటలు చెవులు గలవాడు వినుగాక అని. ఈ మాట బైబిల్లో రాయబడింది. నా దేవుని బిడ్డారా, ఎప్పుడైతే ఆ మాట దైవజనుడు అన్నాడో వెంటనే ఇతను ఇలా అనుకున్నాడంట, అంటే నాకు చెవులు లేవా, నేను వెంట ఏం చెప్తారో చెప్పండి అని చెప్పి ఆయన వాక్యాన్ని వింటూ ఉన్నాడట. వినంగా వినంగా వినగా ఆయనకు పాప క్షమాపణ కలిగింది, మారు మనసు కలిగింది, పశ్చాత్తాపడ్డాడు. వెంటనే క్రీస్తు ప్రభులు వారిని సురక్షకునిగా అంగీకరించి రక్షించబడ్డాడు. నిజంగా ఆ ఈగ కూడా ఆ వ్యక్తి మారడానికి ఒక సాధనంగా ఉన్నట్లు మనకు కనపడుతుంది. అదేవిధంగా దేవుని బిడ్డారా, కొంతమంది చెప్పిన వెంటనే వింటారు, మార్పు చెందుతారు, రక్షించబడతారు. మరికొంతమంది ఎన్నిసార్లు చెప్పినా వినరు, ఎన్నిసార్లు చెప్పినా వారు పట్టించుకోరు, గ్రహించరు, అంగీకరించరు. వారి జీవితాలని వారే స్వనాశనమునకు అప్పగించుకుంటారు. నినివే పట్టణస్థులు అలాగ లేరు దేవుని బిడ్డారు. ఎందుకంటే యోనా గారు ఎప్పుడైతే సువార్త ప్రకటించినాడో వెను వెంటనే రాజుగారు మొదటిగా రాజుగారు తమ రాజవస్త్రములు తీసివేసి సింహాసనం మీద నుంచి క్రిందకు దిగి ఆయన ఒక బూడిదలో కూర్చొని ఆయన బూడిద తల మీద పోసుకొని ఉపవాసం ఉండి పశ్చాత్తాపడ్డాడంట. ఉపవాసం ఉండి ఆ నినివే పట్టణములో ఆయన మాత్రమే కాదు, ఆయన ఇలా ప్రకటన చేసినాడంట, ఇదిగో దేవుని సేవకుడు వర్తమానము చెప్పినాడు, ఇది దేవుని వాక్కని మనం నమ్మినాం, విశ్వసించినాం, కాబట్టి ఎవ్వరు కూడా దయచేసి ఏమి తీసుకోవద్దు, అందరూ ఉపవాసం ఉండండి, అందరూ పశ్చాత్తాపడండి, మీ పశువులతో సహా ఏది కూడా దేనికి మేత కూడా పెట్టొద్దు, మనందరం ఉపవాసం ఉందాం అని నినివే పట్టణస్థులందరూ కూడా ఉపవాస దినం ప్రకటించినారని లేఖనంలో రాయబడింది. దేవుని స్తోత్రాలు కలుగును గాక. చాలామంది ఎందుకు ఈ ఉపవాసం అంటారు? ఉపవాసం అంటే ఏంటంటే దేవుని బిడ్డారా, మనం సహజంగా ప్రార్థన చేస్తాం, నార్మల్గా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్నిసార్లు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తాం. కొంతమంది మనం ఏదన్నా వారిని ఏదన్నా అన్నప్పుడు వారు నార్మల్గా సమాధానం ఇస్తే ఎలా ఉంటుంది, కన్నీళ్లు కార్చి సమాధానం ఇస్తే మనం కూడా క్షమించేస్తాం. అలాగే కొంతమంది మనం ఏదన్నా అన్నామని చెప్పి అన్నం కూడా తినకుండా భయపడిపోతారు. అప్పుడు మనకి ఇంకా జాలి కలుగుతుంది. ఈ ఉపవాసం ఏంటంటే ప్రభు దగ్గర నుంచి ఇంకా వెంటనే ఆన్సర్ పొందుకోవటానికి, మేము పొరపాటు చేసినాము, పశ్చాత్తాపడుతున్నామని ప్రభువుకు తెలియచేయటానికి, లేదా దేవుని యొక్క బలమైన కార్యములు పొందుకోవటానికి, దేవుని శక్తిని పొందుకోవటానికి మన శరీరాన్ని నలగొట్టుకొని ప్రభు సన్నిధిలో పోరాడటమే ఉపవాస ప్రార్థన. తద్వారా మనము దేవునికి ఎంత సమీపంగా ఉన్నామో, దేవుని కొరకు మన శరీరాన్ని కూడా లక్ష్య పెట్టకుండా, ఆహారాన్ని కూడా లక్ష్య పెట్టకుండా, ఆకలిని కూడా లక్ష్య పెట్టకుండా మనం ప్రభు కొరకు ఉన్నాము అని ప్రార్థిస్తున్నాము అని మనలో ఒక భయభక్తి, మనలో దేవుని పట్ల ఆసక్తి ఉన్నదని చెప్పడమే ఉపవాస ప్రార్థన. కాబట్టి దేవుని బిడ్డరా, ఈ నినివే పట్టణస్థులందరూ కూడా, మొదటిగా రాజు, నినివే పట్టణస్థులందరూ కూడా ఆహారం మాని ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలా ప్రార్థన చేస్తూ పశ్చాత్తాపడుతున్నారు. అయ్యా మా పాపాలు క్షమించమని పశ్చాత్తాపడుతున్నారు. ఎప్పుడైతే వీళ్ళు పశ్చాత్తాపడ్డారో నిజంగా దేవుడు వారి మీద జాలి పడ్డాడంట. ఆయన వీరికి చేస్తానన్న కీడు విషయమై ఆయన పశ్చాత్తాపడ్డాడంట దేవుడు. నిజంగా మనం చేసిన తప్పులు, మనం చేసిన పొరపాట్లు ఎంత ఘోరమైనవైనా ఒకవేళ మనుషులు మనల్ని క్షమించరేమో కానీ దేవుడి దగ్గరకు వచ్చి, ఆయన సన్నిధికి వచ్చి, ఆయన మందిరానికి వచ్చి మనం మోకరించి కన్నీళ్లు కార్చి మన తప్పులు ఒప్పుకుంటే, మన పాపాలు ఒప్పుకుంటే ప్రభు క్షమిస్తాడు. మనుషులు మనల్ని నిందించవచ్చు, మనుషులు మనల్ని బాధించవచ్చు, మనుషులు మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు, కానీ నా ప్రభు గొప్పవాడు. ఆయన ఎంత ఘోర పాపినైనా క్షమించే దేవుడు. పాపపు స్త్రీని కూడా మనం చూసినాం. ఆమెను రాళ్లతో కొడుతున్నప్పుడు అందరూ ఈమె పాపి పాపి పాపిని విమర్శించి మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొడుతున్నామన్నప్పుడు ప్రభు ఒక మాట అంటాడు, మీలో పాపము లేని వాడెవడు ఆమె మీద మొదట రాయి వేయమని. ఎవ్వరు కూడా వేయరు. అంటే వారిలో పాపాలు ఉన్నప్పటికీ వారి పాపాలు కప్పుకొని ఆమెను దోషిగా నిలబెట్టి శిక్ష వేస్తున్నారు. అయితే ఏ పాపము లేని నా ప్రభు మాత్రము ఆమెను క్షమించి, అమ్మ నిన్నెవరు శిక్షించలేదా, నేను కూడా నిన్ను శిక్షించనమ్మా, ఇంకా వెళ్ళి సమాధానంగా నీతిగా బ్రతకమని చెప్తాడు. నా దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్పవాడు, ప్రేమ కలిగిన వాడు. కొంతమంది అనుకుంటారు, నా పాపానికి క్షమాపణ లేదు, నా దోషానికి క్షమాపణ లేదు, నేను మంచివాడిని కాదు, నేను మంచిదానిని కాదు అని కృంగిపోతుంటారు. నా ప్రభు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నిన్ను ఎంతమంది విమర్శించినా, ఎంతమంది బాధించినా, ఎంతమంది వెలివేసినా, నీవు పనికిరావు అని చెప్పినా నా ప్రభు అంటాడు, నీవు నాకు పనికొస్తావు. ఎంత ఘోర పాపినైనా నేను క్షమిస్తాను, ప్రేమిస్తాను, శారదీస్తాను, కృప చూపిస్తాను, మీకు మేలు చేస్తాను, మిమ్మల్ని రక్షిస్తానని ప్రభు చెప్తున్నాడు. నా దేవుని బిడ్డారా, కొంతమంది దేవుని మందిరానికి రమ్మంటే ఇలా అంటారు, అయ్యో మేము మందిరానికి ఎలా రాగలము, మాకు ఇంకా కొన్ని అలవాట్లున్నాయి, మాకు ఇంకా త్రాగుడుంది, జూదముంది, అపవిత్రమైన పాపముంది, మేము ఎలా రాగలము దేవుని ఆలయానికి అంటుంటారు. నేను ఒక మాట చెప్తూ దేవుని బిడ్డారా, అసలు దేవుని ఆలయాలు కట్టింది ఎవరి కోసము? నీతిమంతుల కోసం కాదు, యథార్థవంతుల కోసం కాదు. అటువంటి వారు ఈ లోకంలో ఎక్కడుంటారు? దేవుని మందిరం ఎందుకు కట్టబడిందంటే మనుషులు వారి యొక్క పాపం నుంచి విడుదల పొందడానికి ఆ ఆలయంలోకి వచ్చి దేవుని వాక్యమిని మార్పు చెందాలని. నువ్వు అసలు దేవుని మందిరానికి రాకుండా ఎలా మార్పు చెందుతావు? దేవుని వాక్యం వినకుండా ఎలా మార్పు చెందుతావు? నీ జీవితాన్ని ఎలా మార్చుకుంటావు? కుదరదు కదా. కాబట్టి దేవుని మందిరం దేని కొరకంటే నిన్ను మార్చడానికి, పాపం చేసేవారిని మార్చడానికి, అపవిత్రుని పవిత్రులుగా మార్చడానికి, అనీతిమంతులు నీతిమంతులుగా చేయటానికి. కాబట్టి దేవుని బిడ్డరా, దేవుని వాక్యము చెప్తున్న మాట అదే, మీరు ఏ స్థితిలో ఉన్న నా యొద్దకు వస్తే నేను మిమ్మల్ని రక్షిస్తాను అని. కాబట్టి ఆ నినివే పట్టణస్తులందరూ ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డారో, కన్నీళ్లు కార్చినారో, ఉపవాస ప్రార్థన చేసినారో, నా ప్రభు వారి మీద జాలిపడి వారి మీదకి రావాల్సిన శిక్షను రాకుండా ఆపివేసినాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కృపను వాళ్ళు పొందుకున్నారు, దేవుని కాపుదలను ఇప్పుడు తెచ్చుకున్నారు, వారు పశ్చాత్తాపడ్డారు, వారి పాప క్షమాపణ పొందుకున్నారు. అయితే ఇక్కడ యోనా గారు ఉన్నాడు కదా, సువార్త ప్రకటించిన యోనా గారు, ఆయనట దూరంగా వెళ్ళి కూర్చొని గమనిస్తూ ఉన్నాడంట. ఎంతసేపటికి పట్టణానికి ఏ అపాయం కలగలేదు, ఏ ఇబ్బంది రాలేదు, ఏ సమస్య రాలేదు. ఎందుకంటే దేవుడు వారిని క్షమించినాడు కదా. వారు పశ్చాత్తాపడకపోతే ఎలా ఉండేదో, వారు ఉపవాసం ఉండకపోతే ఎలా ఉండేదో, వారి పాపాలు ఒప్పుకోకపోతే ఎలా ఉండేదో, వారు పశ్చాత్తాపడ్డారు కదా. దేవుడు అక్కడ యోనా దేవుని మాట వినకుండా ఆయన తార్షీషు వెళ్ళాలనుకున్నప్పుడు దేవుడు ఆయన కూడా క్షమించి నినివేకి తీసుకొచ్చినాడు. ఇక్కడ ఈ ప్రజలు కూడా వారి పాప క్షమాపణ కొరకు కన్నీళ్లు కార్చి ప్రార్థించినప్పుడు దేవుడు వీరిని కూడా క్షమించినాడు. అయితే యోనా ఏమనుకుంటున్నాడో తెలుసా? అయ్యో దేవుడు శిక్షిస్తానన్నే ఏం చేయలేదని చెప్పి బాధపడుతున్నాడట, గొనుగుతున్నాడట, సనుగుతున్నాడట. దేవుడు అందరినీ ప్రేమించేవాడు, ఆయన అందరికీ దేవుడు. అయితే దేవుడు ఆయనకు ఒక పాఠం నేర్పించాలని ఒక సొరచెట్టు ఆయనకు అక్కడికక్కడే మొలిసిందట, ఆయనకు నీడవ్వడానికి. ఆ సొరచెట్టు మంచి నీడిచ్చిందట. కొంత సమయం తర్వాత దేవుడు ఒక పురుగును పంపిస్తే అది వెళ్ళి ఆ సొరచెట్టును కొట్టివేసిందట. ఆ సొరచెట్టు వెంటనే ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత ఏడిగాలి అటు వచ్చేటట్లు దేవుడు చేయగానే ఆ ఏడిగాలి తగలగానే యోనాకి చాలా బాధ కలిగిందంట. అవి ఇప్పుడు దాకా ఈ సొరచెట్టు ఉంది కదా, ఇది ఎందుకు ఎండిపోయింది చీచా అని బాధపడుతుంటే అప్పుడు దేవుడు అన్నాడట, యోనా, సొరచెట్టు గురించి నువ్వు బాధపడుట న్యాయం అంటే న్యాయమే ప్రభువా, అది నాకు ఇప్పుడు దాకా నీడిచ్చింది కదా, అది ఎందుకు ఎండిపోవాలన్నాడట.
అప్పుడు దేవుడు అన్నాడట, ఒక సొరచెట్టు నువ్వు నాటలేదు, పెంచలేదు, ఆ సొరచెట్టు గురించి నువ్వు ఇంతలా బాధపడితే, ఇదిగో 120,000 కంటే కుడి ఎడమలెరుగని జనాభా వీళ్ళందరూ నశించిపోతే నాకు బాధ కదా. నిన్నెందుకు పంపించినానంటే వారి సువార్త ప్రకటించు, విన్నవారు రక్షించబడతారు, విననివారు శిక్షించబడతారని. ఇప్పుడు వారు విన్నారు గనుక వారు రక్షించబడ్డారు. కాబట్టి వారి విషయమై నేను వారిని శిక్షించాలనుకున్నా అది నేను పశ్చాత్తాపడి ఆ శిక్ష తప్పించినాను అని ప్రభు అంటాడు. కాబట్టి దేవుని బిడ్డారా, మన ప్రభు ప్రేమ కలిగిన వాడు, గొప్పవాడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, కొరతలు తీర్చే దేవుడు, అక్కలు తీర్చే దేవుడు. ఆయన్ని విడిచిపెట్టి మనం ఏది కూడా చేయలేము. అందుకని ప్రభు చెప్తున్నాడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ బలహీనతలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా నా ప్రభు దగ్గరకు వస్తే ఆయన ప్రేమించి, విడిపించి, కృప చూపించి, మేలు చేసి ఉన్నతమైన అద్భుతమైన కార్యములు ఆయన నీ పట్ల జరిగిస్తాడు అని లేఖనము చెప్తుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, కృపగలనైన స్తోత్రములు పరమ తండ్రి, ఈ మాటలు ఎంతమంది విన్నారు వారిని దీవించి ఆశీర్వదించండి ఆయన. వారి గృహాలను దీవించి ఆశీర్వదించండి ఆయన. వారి పక్షంగా మీరు మేలు చేయని ఆయన. ఎవరు ఏ సమస్యలు ఉన్నారో, ఏ బలహీనతలో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ నిందల్లో ఉన్నారో, ఏ అప్పుల్లో ఉన్నారో, ఏ అనారోగ్య సమస్యలో ఉన్నారో విడిపించి సహాయం చేయని ఆయన. దైవజనులు బలంగా వాడుకోండి. విశ్వాసం ఆత్మీయ స్థిరపర సంఘమును ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి మీ కృపాక్షేమం, మీ గొప్ప రక్షణ మెండుకు దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.